రైతులకు annadata sukhibhava పథకం 20న రాబోతోంది. 45.71 లక్షల రైతుల కుటుంబాలకు లబ్ధి 45.71 లక్షల మందికి అయితే వేస్తూ ఉన్నారన్నమాట. అయితే మీరు గతంలో చూసుకున్నట్లయితే కొంతమంది ఎక్కువ మంది అయితే ఉండేవారు, ఇప్పుడు కొంతమంది తగ్గినట్టుగా తెలుస్తుంది మనకి. రాష్ట్రంలో annadata sukhibhava పథకం అమలుకు రంగం సిద్ధమైంది. ఈ పథకానికి సంబంధించి 25 అంటే 45,71,000 మంది రైతు కుటుంబాలకు అర్హులుగా గుర్తించారు. వీరికి ఏడాదికి 20,000 చొప్పున 3 విడతల్లో లబ్ధి చేకూరనున్నారు. పిఎం కిసాన్ పథకం కింద ఈ నెల 20న ఒక్కో రైతు కుటుంబానికి 2,000 చొప్పున విడుదల చేసే అవకాశం అయితే ఉందని రాష్ట్రానికి సమాచారం అందింది. అదే రోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా 5,000 చొప్పున జమ చేయనుంది. అంటే తొలి విడతలో రైతులకు 7,000 రూపాయలు అయితే అందుతాయి. నిధుల విడుదల తేదీల్లో కేంద్రం మార్పు చేస్తే రాష్ట్రం కూడా అందుకు అనుగుణంగానే మార్పు అయితే చేస్తుంది. రెండో విడతగా అక్టోబర్లో రాష్ట్ర ప్రభుత్వం 5,000, కేంద్రం 2,000 కలిపి 7,000. మూడో విడతగా వచ్చే ఏడాది జనవరిలో రాష్ట్ర ప్రభుత్వం 4,000, కేంద్ర ప్రభుత్వం 2,000, మొత్తం 6,000 అయితే పంపిణీ చేస్తారు. ఇలా మనం చూసుకున్నట్లయితే అయితే దీనికి సంబంధించి ఈకేవైసీ పూర్తి చేశాకే మనకి కమతాల వారీగా చూస్తే రాష్ట్రంలో 93 లక్షల మంది రైతులు అయితే ఉన్నారు. వీళ్ళు ప్రజాప్రతినిధులు, ఆదాయ పన్ను చెల్లించేవారు, వ్యవసాయేతర అవసరాలకు భూములు వినియోగించేవారు తదితర విభాగాల వారిని మినహాయించారు. మొత్తంగా 79 లక్షల మంది రైతులు annadata sukhibhava పరిధిలోకి వస్తారని రైతుల సేవా కేంద్రాల పరిశీలనలో తేలింది. కుటుంబ యూనిట్గా ఈ పథకాన్ని అమలు చేస్తున్నారు కాబట్టి ఆరించెల వడపోతలో దాదాపు 45,71,000 మంది సో annadata sukhibhava పథకానికి అర్హులుగా తేలారన్నమాట. ఈకేవైసీ పూర్తి చేసిన రైతులు బ్యాంకు ఖాతాలో నిధులైతే జమ కానున్నాయి. అటవీ భూముల పట్టాలు పొందిన రైతులకు కూడా సాయం అయితే అందిస్తున్నారు. ఇక కౌలు రైతులకు కార్డులు ఇచ్చాకే కౌలు రైతులకు కూడా annadata sukhibhava వర్తింపజేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న విషయం తెలిసిందే. వీరికి కౌలు రైతు కార్డులు గుర్తింపు ఇవ్వలేదన్నమాట. పంట కాలం మొదలయ్యాక వారిని గుర్తించి జాబితాలు తయారు చేసి తర్వాత వారికి annadata sukhibhava అయితే ఇస్తారు. ప్రభుత్వం 20,000 అయితే ఇస్తుంది వారికి. కానీ ముందు వీరికైతే మామూలుగా ముందు సాధారణ రైతులందరికీ కూడా ముందు మనకి 20వ తారీఖున అయితే విడుదలైతే చేస్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.